వన్ టౌన్లో పెట్టి తీసి ఫోటో కొట్టు. ఈ నెంబర్ ఏంది మేడం? స్టైల్ చూడండి మేడం. మేడం ఈ స్టైల్ చూడండి మేడం. మేడం బండి స్టైల్ చూడండి మేడం. నెంబర్ కనపడదు.
అవును.
ఎస్ఐ ఇది పద్ధతి. ఇప్పుడు ఫోన్ ఫోటో కొట్టు, అట్నే పెట్టి ఫోటో కొట్టు.
बादशाह भाई स्टेशन లో పెడతామా, రికార్డ్ తెచ్చి చూపించుకో.
బాబు బండి లేకుండా రికార్డు లేకుండా
अब स्टेशन में रखते हैं गाड़ी. बादशाह भाई तुम्हें गाड़ी अंदर रखा के स्टेशन में तुम्हें रिकॉर्ड लगा को.
బండి సార్, కానీ మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఓకే, బండి ఎలక్ట్రికల్ దానికి ఓకే, కానీ మీరు డ్రైవింగ్ లైసెన్స్ అని ఉండాలి కదా. ఎంతసేపు నీ బండి నెంబర్ ఎంత? అదే నాకు కనిపించట్లా, నీకేమైనా కనిపిస్తుందేమో, ఎంత చెప్తావేమో అని చెప్పండి. మూడు నెంబర్లు ఉండవు, నాలుగు నెంబర్లు ఉంటాయి. ఎంత నీ బండి నెంబర్ ఎంత? మూడు
ఏ వజా ఏ శేఖర్ నలభై ఏడు నలభై ఐదు
నలభై ఐదు.
ఏ నలభై ఏడు నలభై ఐదు ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ కింద వేస్తాం.
మరి ఇప్పుడు
ఐదే కొట్టేసినారు.
ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఫైన్ వేసే ఫైన్
तीन सौ तीन सौ बना, तीन सौ बना और स्टेशन में रखते हैं गाड़ी नहीं तो वो
మేడం. ఓకే, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేకపోయినా మీ సేవలో కట్టుకోండి.
తర్వాత కట్టుకో.
యాక్చువల్గా ఇర్రెగ్యులారిటీ నెంబర్ కింద వెయ్యి ముప్పై ఐదు రూపాయలు వేయాలి.
बाद में बना. లైసెన్స్ కూడా లేదని.
లైసెన్స్ కూడా లేదు, ఐదు వేలు వేయాలి. కానీ మీకు
तुम्हारा नाम बताओ.
మీరు మీ సేవలో కట్టుకోండి.
बाद में भर लो.
మీరా డబ్బులు పెట్టుకో, రోడ్డు మీద పెట్టరాదు.
कौन सा मोहल्ला तुम्हारा?
పనికి పైన ఎత్తి పైన పెట్టు.
జిమ్ నియర్ ఆర్ట్స్ కాలేజ్.
ఎంత బాగా పెట్టుకున్నారా రోడ్డు మీద. పైకెత్తా. ఇది ఏంటండి? కాదండి, ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది దేనికి? అదే కొత్త బండి. ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది నెంబర్ వేసుకోమని.
ఇంకా షోరూమ్ నుంచి రాలేదు.
మన చెవులో పూలు పెట్టలేదు. టిఆర్ఎస్ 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 వచ్చి బండి స్టేషన్ లైవ్ రికార్డ్ చేయండి. నెంబరే రాలేదన్నాడు. ఇదిగో ముందర ఇది తీయండి.
అవును, తీసిన తీసిన కేఎన్
ఇది వెనకొచ్చి ఓకే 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 పోనీ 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 రండి ఇటు రండి.
పోనా సార్, తీస్తున్నాను.
చూడండి, నెంబరే రాలేదన్నాడు, నెంబర్ వేసుకున్నాడు.
అవు కదా, एक झूठ कहीं बोलने का नहीं, बोले पूछे तो तुमने क्या बोले, नंबर ना है।
ఇప్పుడు నువ్వేమన్నావు? మాకు కొత్త బండి సార్, నెంబరే రాలేదన్నా.
కొత్త బండి సార్, తీసుకొని వన్ మంత్ అయింది, నంబర్ వచ్చింది.
బాబు
కూర్చోబెట్టుకుంటాను సార్,
ఓకే ఓకే
కూర్చోబెట్టుకుంటాను.
బాబు.
కూర్చోబెట్టుకో, ఫైన్ వేసినాక.
లక్ష్మణ కమ్. మీరు ఈ ఇన్సూరెన్స్ ఉంటే మీకు సేఫ్టీ అమ్మా. ఏదన్నా వేరే వాడు వచ్చి మనల్ని గుద్దినా, లేదు మనం అనుకోకుండా వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసినా మనకి గవర్నమెంట్ ద్వారా సమ్ కాంపన్సేషన్ వస్తుంది. అది ఇన్సూరెన్స్ లేదనుకోండి, అనవసరంగా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము. అవతల వాళ్ళకి మళ్ళా మనం రూపాయి కూడా ఇవ్వలేము. మనకి ఏదన్నా కాలు చేయి ఇరిగినా మనకి లోపల పెట్టుకుంటే సుఖమేముంది?
लाल फिर
వెయ్యి రూపాయలు ఫైన్ కట్టమంటా
అవును.
అయిపోయింది, సైడ్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్.
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు చెప్పండి.
ఏం లేదు, ఒక లారీ తీసుకొని తిప్పండి. ఎవరి దగ్గర నాది కానీ ఎత్తండి అంతే. భయం వల్లే ఉన్నాయి. ఎంత టూ మచ్ అంటే అది మనం ఎంత టౌన్ లో కంట్రోల్ చేసినా మీకు మంచి పేరు వచ్చింది, కానీ అక్కడ మాత్రం అది
మీరు మున్సిపాలిటీకి చెప్పి ఒక టోయింగ్ వెహికల్ మాకు ఏర్పాటు చేయమనండి. కాదు, నవ్వు కాదు. ఇప్పుడు ఇది ఇది అడ్డం ఉంది. ఇప్పుడు వాడిని అరే లోపల ఇక్కడ ఇక్కడ చూసి ఇది లోపల పెట్టుకోరా అన్నాడు. నన్ను చూసి లోపల పెట్టుకుంటాడు, మళ్ళీ రేపే బయట పెడతాడు. అదే మాకు టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, అడ్డం ఉన్న వెహికల్స్ అన్ని తీసుకొని పోతాం. ఒక రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వండి. మేము ఆల్రెడీ మేడం గారి ద్వారా మా ఎస్పీ గారికి కూడా పెట్టాము మేము.
రేపు రేపే.
ఇక్కడ ఏది ఒకటి వచ్చినా కానీ మున్సిపల్ కానీ పోలీసు కానీ సబ్ కలెక్టర్ ద్వారా కానీ మాకు టోయింగ్ వెహికల్ వచ్చిందనుకోండి, మీరు అన్నట్టు షరాబ్ బజారీ ఏం చేయాల్సిన పని లేదు, అన్ని ఎత్తుకొని పోతాం. ఇప్పుడు ఆ లారీలన్నీ ఎత్తాలన్నా, లారీకి ఎత్తాలన్నా ఎవరు ఒక్కరిని సాయం పట్టమను, ఒక్కరు సాయం పట్టలేడు.
ఇన్సూరెన్స్ పేపర్లు ఆ బండిలో ఉన్నాయంట.
అవునండి,
పెట్టేసి వాడు బండి తీస్తాడు. వాడు ఎక్కడ పెట్టుకోవాలి? వీళ్ళు ముందుకు వచ్చేస్తే
బాబు
అది అది ఎవరు అది ఎవరు?
మరి పోతే లింక్ ఉందన్నమాట.
ఓకే, ఒక్క నిమిషం చెప్పనండి. మీరు చెప్పినట్టు ఎంఎం రోడ్డు అంతా క్లియర్ చేసాం, రైల్వే రోడ్డు అంతా క్లియర్ చేసాం. కానీ ఒక వారం రోజులే తర్వాత మళ్ళా ఈ రోజు పోయి చూడండి, ఇది కూడా చేసాం, బిఎన్ రోడ్డు కూడా చేసాం.
ఇది చేయాల, ఇది ఇది ఆటి కాదు కాదు ఆడి నుంచి
ఇది చేసినా గానీ ప్రయోజనం ఏంది అంటున్నా. వారం రోజులే తర్వాత తర్వాత మళ్ళా ఇప్పుడు వాడే ఉన్నాడు, మళ్ళా బయట పెడతాడు.
అందుకోసమే
వాడనే అతననే కాదు, ఎవరైనా కానీ రోడ్డు మీద ఇక్కడి నుంచి చూడండి.
ఎవరైనా కానీ
ఇప్పుడు ఈయన అన్నట్టు వాళ్ళ స్థలంలో వాళ్ళు లేరు. ఇప్పుడు అదిగో అది మెయిన్ స్టెప్స్ కట్టాడు, ముందరకు వచ్చాడు.
ముందుకు రావడం వల్లనే
చూడండి, ఇటు చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి.
అరే బాబు కోఆపరేషన్ చేస్తే ఆదాయం బాగుపడుతుంది, లేకుంటే కష్టం. కోఆపరేషన్ రావాలా పబ్లిక్.
ఎన్క్రోచ్మెంట్ ఉంది యాడో ఒక సెంటర్
ఇప్పుడు ఇప్పుడే ఎత్తుతా షరాబ్ బజారు ఎత్తటానికి ఆ వెహికల్స్ కి ఎట్లా యూనిఫామ్ మేము అప్పటికి మేము ఒకళ్ళ ఇద్దరం పట్టుకొని లారీ మీద పెడతాం.
నేను వస్తా, పబ్లిక్ చెప్తే
ఇట్లా మనం మనం ఎన్ని ఎత్తుతాం. అదే టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, పది నిమిషాల్లో ఇరవై బండ్లు పనిలో పడి. ఈ రోజు మా మేడం గారు ఆకస్మికంగా తనిఖీ చేసేసరికి మేము మా ట్రాఫిక్ తోటి
నేను మార్నింగ్ ఈరోజు కాదు, మార్నింగ్ మేడం దగ్గర పోయి పోదాము, తెర బజార్ పోదాము.
ఐదు గంటలకే. కానీ ఏం సుఖం. ఓకే, ఈ రోజు ఇప్పుడు వాళ్ళందరూ ఏమన్నారు తెలుసు మేడం గారితో, రేపటి నుంచి అంతా ఒక లైనే ఉంటే రెండో లైన్ ఉండవు అన్నారు. హెల్మెట్ వేసుకుంటారా?
ఇంత పెద్ద ఆదోనికి ఎంతమంది ఉండాలనేది తెలియదు.
హెల్మెట్ ఒక్కడే వేసుకోడు. కానీ మన ప్రాణం పోయిన తర్వాత మాత్రం ఆలోచన ఇచ్చిన తర్వాత అబ్బా ఓ అంత స్పీడ్ పోకుండా ఉంటే బాగుండేది, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేది.
वाह वाह, वकील साहब की दुआ।
చెప్పి చెప్పి నోర్లు పోతున్నారు. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పాల్సిన పని లేదు. హెల్మెట్ పెట్టుకోండి. టౌన్ లో నలభై దాటొద్దు, బయట హైవేలో ఎనభై దాటొద్దు. గుర్తుపెట్టుకోండి, టౌన్ లో నలభై దాటొద్దు, హైవేలో ఎనభై దాటొద్దు. హెల్మెట్ పెట్టుకోండి. పంచపాండవులు, పంచపాండవులు అంటే driving licence, R C, insurance, pollution, helmet. ఈ పంచపాండవులు మీ దగ్గర ఉంటే యమధర్మరాజు మీ దగ్గరికి రాడు. అంటే మీకు యాక్సిడెంట్ కాకుండా మీ ప్రాణాన్ని చూడు, చెప్పి చెప్పి కొంత పోతుంది, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవచ్చు అని చెప్పి. ఏమయ్యా షాప్ వాళ్ళు మీరు అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ఇప్పుడే కదా ఇప్పుడే కదా చెప్పింది. రేపు పోతా ఏం కట్టకపోం మనం, ఆ ఆరు అడుగుల స్థలమే, నువ్వైనా నేనైనా. ఇప్పుడే ఇంతమంది వచ్చాము, డిఎస్పీ మేడం గారు మేము ఒక మాట చెప్పొచ్చు కదా వాళ్ళకి, చెప్పరు. ఎందుకంటే అటు పెట్టుకుంటే ఆ కస్టమర్ ఆ షాపుకు పోతాడని. సిగ్గుండాలా? చదువుకున్నావా? దేనికి చదువు సంఖ్య నాకనా? నీకు బ్యాగులు ఉన్నాయన్నా, ఎవరు బట్ట ఏ షాపుకి తెలుసు. ఇక్కడ అన్ని ఉన్నాయి, లోపల పెట్టుకోవాలని తెలీదా? ఎవరు నీది? ఎవరిదిరా బాబు? మసాబయ్య ఫోన్ హాయ్ కాదండి. ఇప్పుడు వాళ్ళు కస్టమర్ని ఇప్పుడు అదిగో వాడిని అడిగితే గోనెగండ్ల నుంచి వచ్చినాను సార్. మరి మీ బాధ్యత అది కదా. ఎవరిదిరా చిన్న
అది కొద్దిగా పిల్లల్ని పిలిపించాక దొబ్బండి కదా
సర్రా అటు పక్కనే పెట్టి కానీ ఏ బాబు ఎవరిది తీయమ్మా, అటు పక్క పెట్టు.
పట్టుకొని ఇంకో అలవాటు.
మళ్ళీ సైడ్ లాక్కోండి. ఇప్పుడు నా బండి పోవటానికే తోవలేదు. ఏయ్ పండి అడపండి,
ఇది ఎవరిది ఇట్లా మేడం?
పండి అడపండి. ఎక్కడంటే మేడం గారు వెళ్ళిపోతారు. ఈ విధంగా ఇస్తున్నారు కదా సెక్యూరిటీకి నెలకి ఎంత ఇస్తున్నారు? ఒక్కొక్క షాప్ కూడా వెయ్యి రూపాయలు ఇస్తారా? పోనీ ఐదు వందలు ఇస్తారు కదా. ఎన్ని షాపులు ఉన్నాయి? మూడు వందల షాపులు. మూడు వందలు ఇంటూ వంద వేసుకున్నా ముప్పై వేలు. పగులు పెట్టండి మరి మనుషుల్ని. మా మేడం ఉంది చెప్ప.
రైట్
సరే నీకు ఇంటర్వ్యూ ఇస్తాం మేము.
రైట్.
ఇక్కడ ఒక కానిస్టేబుల్, ఆడో కానిస్టేబుల్.
అవును అవునవును, కరెక్ట్ దా.
ఉంది షాప్లో ఇప్పుడు ఐదు మంది
అవును అవునవును,
దీనికి ఫైన్ వేసే లక్ష్మణ,
గుమాస్తాలు ఉంటే ఐదు బండ్లు గుమాస్తాలు.
కరెక్ట్.
దీనికి ఫైన్ వేసే.
తర్వాత.
ఇది రాంగ్, ఇది వైట్ మీద బ్లాక్ కాదు.
సార్ పోదాం రండి, ఇట్లా ఈ లైన్ కూడా పోదాం అంటున్నాను.
అవును మేడం. లోపల పెట్టుకో. ఇదే ఎవరిదిరా ఇది? బండి అయితే ఏ బాబు ఎన్ని లోపల వేసుకో, లోపల వేసుకో. అన్ని రోడ్డు మీద పెడతాం.
బాబు ఎటు పోయినాడు?
లోపల ఉంది.
స్టేషన్లో చేసుకెళ్తున్నా. వచ్చి చెప్పండి సార్, నెంబర్ ఉంది సార్, వేయించుకుంటామని చెప్పండి, అయిపోద్ది. ఇది మీదైతే కాదా?
ఇది కాదా బండి ఇది?
సరే బాబు, మన వన్ టౌన్ కానిస్టేబుల్ ఏమన్నా వన్ టౌన్లోనే పెట్టిద్దాం. రేపు ఆర్టీఓ గారికి రాద్దాం.
లోపల మొబైల్ షాప్ ఉంది.
లోపల మొబైల్ ఇక్కడ పెట్టేసి
సారీ మేడం, షాప్ ఉంది.
షాప్ రమ్మా. రోడ్డు మీదకి వస్తుంటే షాప్ రమ్మను. ఎటుపోయినాడు? సరే వస్తే ఇవన్నీ పైన పెట్టుకోమను,
ఏ బాబా వన్ లోపల
ఇవన్నీ లోపల పెట్టుకో.
దిగండి, మీరు దిగండి అంతా.
ఏయ్ దింపు, ముందర దింపు.
పో పో, ఎందుకు నిలబడినావు? పో, అట్లా పో, అట్లా పో, వీడియో తీస్తున్నా, పో అట్లా పో.
మీకు
ఓ హటావో జాతా.
వెనకాల ఉంచుకో, వెనకాల ఉంచుకో, అందరినీ దించమంటున్నా. తల్లి దిగను కూడా దిగ. అమ్మ మీరు వెనక కూర్చోండి, వెనక సర్దుకోండి.
వెనక కూర్చోపో కావాలంటే, వెనక కూర్చోపో.
కూర్చుంటావా? ఇంకో ఆటో ఎక్కుతావా? పోవా ఆయన నువ్వు వన్ ఫిఫ్టీ
ఫైన్ అయిపోతే మీ
ఓ ఏబిఎస్. ఇప్పుడు ఐదు వేలు ఉన్నాయా?
ఏ బాబు బండి
సరే ఓ పని చేయి, మేము స్టేషన్లో పెడతాము. ఐదు వేలు అమౌంట్ చేస్తాను.
అదే మీ సేవలో పెట్టుకున్నాను సార్.
ఏ మాకు కట్టాల్సిన పని లేదు. ఇక్కడ బండబు
ఏయ్, ఆపరండి.
ఆపన్నప్పుడు ఆపు. ముందర నెంబర్ ప్లేట్ లేదు. లక్ష్మణ లక్ష్మణ పైన ఏంది నవ్వుతూ?
వేసుకుంటాం సార్.
ఎవడరా నువ్వు? ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ ఆ మూడే కాదు.
ఇంట్లోనే సార్.
ఇంట్లో ఉంటే మరి బండి కూడా ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా.
బాబు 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 మీరు వెళ్ళండి అట్లా.
బయటకు వచ్చినప్పుడు ఏం చెప్తుంది చట్టం? నీ ఒరిజినలే అవసరం లేదు, జిరాక్స్ అన్నా ఉండాలి, లేదు సెల్ ఫోన్లో వాలెట్లన్నా చూపి.
తీసుకోలేదు, ఇన్సూరెన్స్ లేదు, అన్నిటికీ ఏంటి ఫైన్? మెడికల్ షాప్ కే కావచ్చు, మెడికల్
బాబు బాబు మీరు వెళ్ళండి, మీ కాదు.
సరే తీసుకో తీసుకో తీసుకో, మేము ఎలాగో ఫైన్ వేస్తాము.
షాప్ కి కావాలంటే
ఐదు వేలు చేసేయప్ప. ఏముంది వితౌట్ ఇన్సూరెన్స్ అంటే ఐదు వేలు.
బాబు బండి క్రాస్ పెట్టుకో, అట్లా క్రాస్ పెట్టుకో, మళ్ళీ అడ్డం పెట్టుకో.
అది ఒక్కటి చాలు మేడం.
వేస్తారా?
నా డైరీ మీకు మీ ఫోన్కే మెసేజ్ వస్తుందా?
ఏంటి మీరు నిన్ను కట్టుకోవాలంటే
సరే, వెనక ట్రాఫిక్ నెంబర్ ఉందా? ట్రాఫిక్ పిఎస్ నెంబర్ ఏది? ఇక్కడ కాదు, బండికి మేడం గారు అడిగేది ముందు వెనక టిఆర్ అని ఉంటుంది, అది వేసుకోవాలి కదా అని. నెంబర్ ఏదమ్మా? మరి అవునమ్మా, పగిలిపోతేనే వేపించుకోవాలి కదా. ఇప్పుడు నీకు ఏదన్నా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయితే నీ డ్రైవింగ్ లైసెన్స్ మెయిన్ మూడు ఉండాలమ్మా, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్. నువ్వు ఈ సెల్ ఫోన్లో ఇప్పుడు నెంబర్ ప్లేట్ రావాలి.